హలో అండి, welcome back to my channel. So చాలామంది కూడా అక్క డెలివరీ అయిపోయినా కూడా మాకు stomach pain అనేది వస్తూ ఉంది. సో ఇలా అబ్డమన్లో పెయిన్ అనేది ఎందుకు వస్తుంది డెలివరీ అయిపోయిన తర్వాత? లోపల ఏమైనా ప్రా ఇన్ఫెక్షన్ ఏమైనా ఉండి ఉండొచ్చా, అదేవిధంగా కుట్లు ఏమైనా ఊడిపోయి ఉంటాయా అనేసి కూడా చాలామంది భయపడుతూ ఉన్నారండి. సో ఈ మధ్య కామెంట్ అనేది కూడా పెడుతూ ఉన్నారు. సో డెలివరీ అయిపోయిన తర్వాత మనకు ఇలా కడుపు నొప్పి రావడానికి కారణాలు ఏమై ఉండవచ్చు, అదేవిధంగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మీకు ఈరోజు చెప్తానండి. సో అందుకంటే ముందుగా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ అనేది ఇవ్వండి. ఫస్ట్ మనకేంటి అంటే డెలివరీ అయిపోయిన తర్వాత కొన్ని కపుల్ ఆఫ్ వీక్స్ అండి, ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక సిక్స్ వీక్స్ వరకు ఏంటంటే మనకి ఇలా stomach pain రావడం, కుట్ల దగ్గర పెయిన్ రావడం, కొంచెం జుమ్మని లాగినట్లుగా అనిపించడం, లైక్ కొంచెం పీరియడ్ పెయిన్ లాగా అనిపించడం, ఇదంతా కూడా సహజం. ఎందుకు అంటే మన యొక్క గర్భసంచి అనేది ఇప్పుడు కంప్లీట్ నైన్ మంత్స్ కూడా బాగా బేబీ పెరిగే కొద్దీ అది బాగా సాగుతుంది. సో దాని యొక్క యథాస్థానానికి అంటే ఇప్పుడు కొంచెం చిన్నదిగా అయిపోయినప్పుడు ఏంటి అంటే మనకి దగ్గరికి ముడుచుకునేటప్పుడు ఏంటంటే కాస్త పెయిన్ అనేది రావడం అనేది సహజం అండి. సో కాకపోతే ఏంటి అంటే ఇలా కాదు ఆరు వారాల కంటే ఎక్కువగా దాటిపోయింది అయినా కూడా మాకు వస్తుంది అని అంటే బాడీలో ఎక్కువగా హీట్ ఉన్నా, సో మీరు మనం పథ్యం కదా అనేసి పచ్చళ్ళు, కారం పొడులు ఇలాంటివి ఎక్కువగా తింటూ ఉంటారు. సో దీనివల్ల కూడా ఏంటి అంటే మీకు ఇలా పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా సెన్సిటివ్ అయి ఉంటారు. సో డెలివరీ సమయంలో ఆరు నెలల వరకు బాలింత టైంలో మనకు గర్భసంచి అంతా కూడా ఆరు నెలలే కాదండి, లేడీస్లో మనకు మెయిన్గా సెన్సిటివ్గా అయినప్పుడు బాగా వేడి చేసినప్పుడు మనకు యూరిన్ రూపంలో వేడిగా రావడం ఇలాంటివి తెలిసేది మన యొక్క గర్భసంచిలోనే. కాబట్టి వేడి ఎక్కువైపోయినా కూడా మీకు పెయిన్ అనేది రావచ్చు. సో ఇక అదేవిధంగా ఇప్పుడు పొట్ట తగ్గాలి కదా అనేసి బెల్ట్ వేసుకోవడం, లేకపోతే శారీతో కట్టు కట్టుకోవడం ఇలాంటివి చేస్తాం కదా, ఇవి కూడా ఏంటంటే బాగా టైట్గా లాగేసి కట్టినప్పుడు కూడా ఏంటి అంటే ఈ విధంగా పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇవి ఏమైనా ఉన్నాయా అని మీరు చూసుకోండి. అదేవిధంగా మీకు వైట్ డిశ్చార్జ్ ఏమైనా హెవీగా అవుతుందా, ఏమైనా స్మెల్ ఏమైనా వస్తుందా, అదేవిధంగా మీకు యూరిన్కి వెళ్తున్నప్పుడు కాస్త వేడిగా రావడం, మంట పుట్టడం ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అంటే చిన్న చిన్నగా ఇన్ఫెక్షన్స్, యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు కూడా ఇలా పెయిన్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క పీరియడ్ ఏమైనా దగ్గరలో ఉందా, దగ్గరలో ఉన్నా కూడా ఈ విధంగా పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మరి ఈ పెయిన్ అనేది వచ్చినప్పుడు ఎలా తగ్గించుకోవాలి అనేది చూద్దాం. ఇంకా మెయిన్గా సీ సెక్షన్ అయిన వాళ్ళకి ఈ సిక్స్ వీక్స్లో వచ్చే pain okay, stomach pain okay, కాకపోతే ఈ కుట్ల దగ్గర పెయిన్ అనేది మనకు లైఫ్ లాంగ్ అప్పుడప్పుడు వస్తూనే ఉంటుందండి. ఇదైతే కామన్. సో దీని గురించి నేను ఆల్రెడీ ఫస్ట్ ఛానల్లో నా యొక్క ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేశాను.
సో మరి తగ్గడానికి టిప్స్, సో తగ్గడానికి టిప్స్ అనేది అయితే ఏమీ ఉండదు, కాస్త రిలీఫ్ అయితే మీకు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మీరు ఒక హాట్ వాటర్లో కొంచెం హనీ అనేది, లెమన్ అనేది వేసుకొని తీసుకోండి. సో ఎందుకంటే మీ యొక్క కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఏమైనా ఉన్నా, మోషన్ లాంటిది ఏమైనా ఫ్రీగా రాకపోయినా కూడా పెయిన్ వస్తుంది కాబట్టి మోషన్ ఫ్రీగా వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. అలాగే కొంచెం గోరువెచ్చని వాటర్తో స్నానం చేయండి. సో మీ యొక్క పొత్తిపొట్ట అంతా కూడా కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకొని కొంచెం రిలాక్స్గా గోరువెచ్చని బాత్ అనేది చెయ్యండి. సో ఇక అదే విధంగా ఏంటి అంటే మీకు ఇలా పెయిన్ అనేది వచ్చినప్పుడు కొంచెం బోర్లా పడుకోవడానికి ట్రై చేయండి. కొంతమందికి బోర్లా పడుకుంటే ఈ పెయిన్ అనేది రిలీఫ్ అనేది ఇస్తుంది. ఇక అదే విధంగా వచ్చేసి డీప్ బ్రీత్ అనేది తీసుకుంటూ ఉండండి. సో దీనివల్ల కూడా మీకు పెయిన్ అనేది కాస్త తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో ఎన్ని చేసినా తగ్గట్లేదు, పెయిన్ ఇలాగనే ఉంది, పెయిన్తో పాటు మీకు ముందు చెప్పినట్లుగా బ్లీడింగ్ సిమ్టమ్స్ ఏమైనా అలాంటివి కనిపిస్తున్నాయి, అదేవిధంగా వామిటింగ్ సెన్సేషన్ అనేది ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం ఫేవరిస్నెస్ అనేది వస్తూ ఉంటుంది, లైక్ కొంచెం హెడేక్ లాంటిది అప్పుడప్పుడు వస్తూ ఉంటుందంటే మాత్రం మీరు ఇమీడియట్గా డాక్టర్ని కలవాలి. అది నార్మల్ అయినా సీ సెక్షన్ అయినా. సో ఇదండి వీడియో. Thanks for watching.